సుప్రీంకోర్టు CJI గవాయిపై జరిగిన దాడిని సమాజం ఖండించినా ఇప్పటి వరకు దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయలేదన్నారు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. మానవ హక్కుల కమిషన్ కేసును సుమోటోగా తీసుకోలేదని, సుప్రీంకోర్టులో కూడా దీనిపై ఇప్పటి వరకు కేసు నమోదు కాలేదన్నారు. హైదరాబాద్లో షెడ్యూల్ కులాల ఆత్మగౌరవ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు.
ఇప్పుడు గవాయి గారి మీద జరిగిన దాడి గురించి మాట్లాడుకుందాం. ఆ దాడి జరిగి ఇంకొక 5 రోజులకు, నెల రోజులు అంటే 25 రోజులు అవుతుంది. ఆ దాడి జరిగిన తర్వాత దేశం ఖండించగలిగింది. దేశం ఖండించిన మేధవర్గం ఇది దుర్మార్గం అన్నా దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయడంలో పోలీస్ వ్యవస్థ ఇంకా ముందుకు రాలే. రెండోది, ఇప్పటికీ కనీసం మానవ హక్కుల కమిషన్ కనీసం ఆ కేసును ఒక సుమోటోగా తీసుకోలే. సుప్రీంకోర్టులోనే బూటుతో దాడి చేస్తే, సుప్రీంకోర్టులోనే చీఫ్ జస్టిస్ బూటుతో దాడి చేస్తే సుప్రీంకోర్టు కూడా ఇంతవరకు ఒక కేసు నమోదు చేయలేదు. సుప్రీంకోర్టులో కోర్టు ఉల్లంఘన కేసు కూడా నమోదు చేయలేదు. మరి నినాదాలు ఇస్తేనే కోర్టు ధిక్కరణ కేసు పెట్టే వ్యవస్థ న్యాయ వ్యవస్థ అవుతే, మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీదనే బూటుతో దాడి చేస్తే న్యాయ వ్యవస్థ తీసుకోకపోవడానికి కారణమేంది? ఈ ప్రశ్నలకు జవాబు దొరకాల్సిన బాధ్యత ఉన్నది.